హాయ్ అండి. Welcome to Godavari అమ్మాయి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం గోదావరి అమ్మాయికి సపోర్ట్ చేయండి. చ first time YouTube channel start చేసా. కొంచెం మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. హాయ్ అండి. హాయ్. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గోదావరి అమ్మాయి ఛానల్. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి ఇప్పుడున్న పరిస్థితిలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. హాయ్ అండి. Welcome to Godavari Ammayi muchatlu. ఏం చేస్తున్నారు? ప్లీజ్ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి ప్లీజ్. గోదావరమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి. ఈరోజు వంట ఎగ్ బుర్జీ చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఎగ్ బుర్జీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి గాయస్ ప్లీజ్. అన్నిట్లో కల్లా సింపుల్ వంట ఏంటంటే ఎగ్ బుర్జీయే కదా. నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది ఎగ్ బుర్జీ అనమాట. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి. వస్తున్నారు చూస్తున్నారు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీ మృదువైన చేతులతో ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి గాయస్, ప్లీజ్ గాయస్. మీ సపోర్ట్ నాకైతే ఇప్పుడు చాలా అవసరం గాయస్. ప్లీజ్ మీ మృదువైన చేతులతో ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సూపర్. హాయ్ అండి, welcome to Godavari Ammayi. Please subscribe and like అండి. మీ మృదువైన చేతులతో ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్ గాయస్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అడిగితే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. ప్లీజ్ మిమ్మల్ని నేనైతే అడుగుతున్నాను గాయస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఒక లైక్ కూడా చేయండి గాయస్. ఎంతమందికి ఎగ్ బుర్జీ అంటే ఇష్టం అండి కామెంట్ చేయండి. ప్లీజ్ గాయస్ సబ్స్క్రైబ్ Godavari Ammayi muchatlu channel. Please ఒక లైక్ చేయండి ప్లీజ్. మీ మృదువైన చేతులతో ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నేనైతే ఈరోజు నైట్ డిన్నర్లోకి ఎగ్ బుర్జీ చేస్తున్నాను. ఎంతమందికి ఎగ్ బుర్జీ అంటే ఇష్టం కూడా కామెంట్ చేసేయండి ప్లీజ్ గాయస్. ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్. వస్తున్నారు చూసి వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్ గాయస్.
ఇప్పుడైతే రైస్ కడిగి పెడుతున్నా. ఎంతమందికి ఎగ్ బుర్జీ అంటే ఇష్టం? ఒక లైక్ చేసి వెళ్ళొచ్చు కదా గాయస్. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. లైక్ చేయకపోతే చేయకపోయారు, ఒక సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి ప్లీజ్. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Please guys subscribe Godavari Ammayi channel. Here Uday, please subscribe Godavari Ammayi channel please అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఒక్క లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి please guys. Please guys subscribe and ఒక లైక్ చేయండి ప్లీజ్ గాయస్. సబ్స్క్రైబ్.
ఎగ్ బుర్జీ అయితే అయిపోవడానికి రెడీగా ఉంది గైస్. మీకైతే బయట క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తా. ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. చూసారు గైస్ ఎంత చల్లగా ఉందో పైన ఆకాశం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వాకింగ్ కూడా చేస్తారు, చాలా బాగుంటుంది అనమాట మా క్వార్టర్స్. పచ్చని చెట్లు, కార్లు. ఇదైతే స్కూల్ మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే స్కూల్ అనమాట. కొండలు అనమాట. మేము ఉండే ప్లేస్లో కొండలు బాగుంటాయి, కనిపిస్తున్నాయి కదా మీకు బ్యూటిఫుల్గా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఎగ్ బుర్జీ కూడా అయిపోవడానికి వచ్చిందనమాట. ఎంతమందికి ఇష్టం సింపుల్గా అయిపోయే ఎగ్ బుర్జీ? ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి. ప్లీజ్ మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. మీకు బయట కూడా చూపిస్తా. చూసారు కదా గాయస్, ఇది ఎంట్రన్స్ అనమాట. ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి. లైక్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తు మీకు కనిపిస్తున్నాయా కొండలు? అండ్ బ్యూటిఫుల్ అనమాట, చాలా అందంగా ఉంటాయి పొద్దుటి లేచి చూసేసరికి కొండలు. అన్ని క్వార్టర్స్ అనమాట, చాలా బాగున్నాయి గైస్. ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు గైస్, ఇంక అడిగి కూడా వేస్ట్ అనమాట.
హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. ప్లీజ్ వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేండి, లైక్ కూడా చేయండి ప్లీజ్ అండి. కొంచెం గోదావరి అమ్మాయికి సపోర్ట్ చేయండి ప్లీజ్.